Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో విజయాంబిక క్యారెక్టర్ అంటే అందరూ ఎంత భయపడతారంటే, విజయాంబిక దానికి ఒక బీజిఎం కూడా వస్తుంది.
యాహ్!
చాలా సూపర్ బీజిఎం అది.
హ్మ్.
సో విజయాంబిక అంటే ఒక సూపర్ విలన్ అంటే అందరికీ చాలా భయం వచ్చేస్తుంది.
యెస్.
సో నేను అలా ఖచ్చితంగా కాదు. Off screen as you said, నేను డెఫినెట్గా నేను చాలా soft person.
I know.
<laughs>
<laughs> Very important role in Ammayi Garu.
అవును.
చాలా మంది అంటే ఒక అత్త క్యారెక్టర్ అంటే hero ఆహ్, I mean heroine father sister మీరు అందులో. జనరల్‌గా ఎలా ఉంటుందంటే ఆహ్, నార్మల్ క్యారెక్టర్ అనుకుంటారు.
నేనత్త. హ్మ్.
But it is very powerful character. అంటే స్టోరీ మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. లైక్ అంటే అక్కడ ఏది జరిగినా because of the reason you.
Because of Vijayambika.
Because of Vijayambika.
హ్మ్. అన్ని ప్లాట్, ప్లానింగ్, స్కెచ్‌లు అన్ని విజయాంబిక.
హ్మ్.
తర్వాత విజయాంబిక కొడుకు దీపక్.
యాహ్!
మేమిద్దరే ఏమైనా చేస్తూ ఉంటాము. ఆహ్, చాలా సూపర్ క్యారెక్టర్. నాకు చాలా నచ్చింది.
యెస్. హ్మ్.
ఆహ్, I'm very very blessed అని చెప్పొచ్చు.
హ్మ్.
ఆహ్, ఒక మంచి ఆపర్చునిటీ. యాక్చువల్లీ ఇప్పుడు వరకు చాలా పాజిటివ్ క్యారెక్టర్ కూడా చేశాను. నెగెటివ్ కూడా చేశాను. బట్ నెగెటివ్‌లో I can say Ammayi Garu వచ్చి చాలా strong and villain character అని చెప్పొచ్చు.
Powerful character.
Powerful. Very powerful.
Yes.
హ్మ్.
Very powerful. Vijayambika is a different.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, హ్మ్, compare to Kumkuma Puvvu and Oohalu Gusagusalade Vijayambika character అనేది చాలా పవర్‌ఫుల్.
హ్మ్.
కానీ నాకొక doubt, basically you are from Kannada.
అవును.
మీ కన్నడ అమ్మాయిలు మొత్తం ఎందుకు మా తెలుగు ఇండస్ట్రీకొస్తారు? మీకున్నాయిగా అక్కడ సీరియల్స్?
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా! నేను మీ ఫేవరెట్ అని.
ఆ!
అలాగే అందరూ ఫేవరెట్.
ఓహ్! <laughs> ఓకే.
<laughs> అహా! అలా కాదు. సీ, నేనేం చెప్తాను అందరికీ, నేను ఇదే చెప్తాను.
హ్మ్.
ఆర్టిస్ట్ ఆర్ట్ అంటే అది యూనివర్సల్.
హ్మ్.
ఒక్క భాషకి అది it's not what limit లేదు.
హ్మ్.
మేము అన్ని ప్లేసెస్‌లో అన్ని చో చోట తిరగాలి.
హ్మ్.
అంటే ఒ ఒక భాషకి we are not stuck.
హ్మ్.
So, అందుకే ఆర్టిస్ట్ అక్కడి నుంచి ఇక్కడ వస్తాం. ఇక్కడి నుంచి అక్కడ వ అక్కడ వెళ్దాము వెళ్తాము.
హ్మ్. హ్మ్.
సో, అదే ఒక beautiful thing about art.
హ్మ్. So, artist అంటే ప్రపంచం మొత్తం తిరిగి రావాలి.
So అవును. మేము ఆహ్, ఒక భాషకి సీమితం కాదు అని చెప్తున్నాను.
ఓకే. కానీ మీ కన్నడ డామినేషన్ మా తెలుగు మీద చాలా ఎక్కువుంది. Because in especially in serials we have lot of Telugu ఆహ్, ladies, gents ఉన్నారు.
<laughs> హ్మ్. హ్మ్.
బట్ ఏంటి అంటే క్యారెక్టర్స్ క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు ఎంతమందున్నా, హీరో, హీరోయిన్స్ ఎంతమందున్నా గాని I don't know what happened, it is Kannada industry నుంచే తీసుకొస్తారు. మేబీ మా వాళ్ళకంటే మీరేమైనా బెటర్‌గా చేస్తున్నారా? లేకపోతే రెమ్యునరేషన్ ఏమైనా తక్కువ తీసుకుంటున్నారా? Compare to Telugu people?
I don't think so. ఎందుకంటే ఒక ఇంకొక స్టేట్ నుంచి రావాలంటే ఖచ్చితంగా ఎక్కువగే ఎక్కువగానే చెప్తాం కదా!
హ్మ్.
ఇంకొకటి, నేను Kumkuma Puvvu వచ్చినప్పుడు అక్కడ మేనేజర్ ఫస్ట్ డే షూట్ వెళ్ళినప్పుడు మేనేజర్ ఏం చెప్పారు తెలుసా?
హ్మ్.
మేడం, ఇక్కడ ఇది ఇది తెలుగు ఇండస్ట్రీ కాదు. ఇది కన్నడ ఇండస్ట్రీ అని చెప్పాను.
యాహ్!
చెప్పారు. నేను ఏంటి ఏం మాట్లాడుతున్నారు?
లేదు మేడం, చాలా మంది కర్ణాటక ఆర్టిస్ట్ ఇక్కడ ఉన్నారు, అందుకే కన్నడ ఆర్ట్ ఇండస్ట్రీ అని చెప్పేసాను.
ఎగ్జాక్ట్‌లీ.
యాక్చువల్లీ అప్పుడు నాకేమీ తెలియదు, ఇక్కడ వచ్చిన తర్వాత చూసాను ఎంత మంది ఉన్నారు అని.
హ్మ్. ఇప్పుడు మీ Ammayi Garu సీరియల్‌లోనే హీరోయిన్ కన్నడ, హీరో కన్నడ, ఆహ్, ఆర్టిస్ట్‌లు కన్నడ వాళ్ళున్నారు. అంటే లైక్ మీరున్నారు.
నేను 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 మీరు మీ మేము ముగ్గురున్నాము.
హ్మ్.
Oohalu Gusagusalade ఆల్సో హీరో వచ్చి కన్నడ, హీరోయిన్ వచ్చి కన్నడ, then నా థర్డ్ కిడ్ కొడుకు అనిల్ అని.
హ్మ్. అకుల్. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అకుల్ వచ్చి ఫస్ట్ కడప, కడప నుంచి వచ్చారు.
కడ్
బట్ ఇప్పుడు fully settled in Karnataka.
Settled in Kannada. అంటే హీస్ ఫ్రమ్ అంటే ఎవరికి అకుల్ కడప అయినప్పటికీ గూడా బట్ అందరూ గూడా తనను ఒక కన్నడ పర్సన్ లానే చూస్తారు. Because కంప్లీట్‌గా అక్కడ సెటిల్ అయ్యి, అతను హీరోగా మూవీస్ చేస్తున్నారక్కడ. అండ్ బెస్ట్ సీరియల్స్ చేస్తున్నారు.
And top anchor, కర్ణాటకలో number one anchor actually Akul అంటే.
Top anchor. హ్మ్.
బట్ తెలుగు కూడా చాలా ఉంది, అంటే కడప గురించి, నెల్లూరు గురించి చాలా మాట్లాడతాడు.
హ్మ్.
In fact Akul's father had a theatre.
హ్మ్.
So ఇక్కడ చిన్నప్పటి నుంచి చిరంజీవి పెద్ద ఫ్యాన్. ఇప్పుడు కూడా మీరు అకుల్ని పిలిచి ఒక మ్యూజిక్ స్టార్ట్ చేస్తే ఇక్కడే డాన్స్ చేసేస్తాడు.
<laughs> yeah!
And అకుల్కి నా నాకు ట్వంటీ టూ ఇయర్స్ నుంచి friendship.
హ్మ్.
We are connected through dance.
Okay.
So చిన్నప్పటి నుంచి నేను కన్నడ సీరియల్స్లో చేస్తున్నాను. అప్పుడు నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే అప్పుడు నాకు only ten years, nineteen ninety ఫోర్లో స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు కేబుల్ లేదు, ఏ ఛానల్స్ లేదు, ఓన్లీ డీడీ వన్, డీడీ నైన్లో నా సీరియల్ లాంచ్ అయింది కన్నడలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పుడు ఈ మెగా సీరియల్స్ ఏమీ లేదు, only thirteen episodes, forty episodes, forty nine episodes.
హ్మ్.
So అలా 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 జరిగింది. అప్పుడు అలా నా జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
అండ్ అకుల్ వచ్చి he was a dancer, so I connected with him as a dancer.
హ్మ్. So, మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ ఉన్నారైతే.
అవును, ట్వంటీ టూ ఇయర్స్ నుంచి we are friends.
twenty two years friendship మీది.
సో ఇక్కడ నాకు ఊహలు గుసగుసలాడేలో చేయాలి మదర్ క్యారెక్టర్ అని అడిగారు. నేను అడిగాను హీరో ఎవరు?
హ్మ్.
అకుల్ బాలాజీ. ఇమ్మీడియట్గా చెప్పాను, ఓకే నేనే చేస్తాను ఈ రోల్ అని.
<chuckles>
ఎందుకంటే అంత మంచి ఫ్రెండ్, నేను కొంచెం కూడా ఊహించలేదు.
హ్మ్.
యాక్చువల్లీ అకుల్ రియాలిటీలో నాకన్నా ఒక two three years he's older to me, but తనకి మదర్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్.
అండ్ ఎంత హ్యాపీగా ఉంటామంటే Oohalu Gusagusalade సెట్లో ఒక బ్యూటిఫుల్ ఎన్వైర్న్మెంట్, ఒక ఫ్యామిలీ లాగానే.
హ్మ్. ఓకే. హ్మ్.
యాక్చువల్లీ మేము మోర్ దెన్ our family ఇక్కడ వచ్చి ఉంటాం కదా, almost fifteen days in a month.
హ్మ్.
So మాకు ఇదే ఫస్ట్ ఫ్యామిలీ అయిపోతుంది.
హ్మ్.
సో అంటే ఇక్కడ హ్యాపీగా ఉంటేనే అక్కడ కూడా హ్యాపీగా ఉండొచ్చు.
యెస్. యెస్. యెస్.
సో చాలా హ్యాపీగా we work together.
అంటే బేసిక్‌గా సీరియల్ ఆర్టిస్ట్‌లకి, మూవీ ఆర్టిస్ట్‌లకి డిఫరెన్స్ ఏంటంటే ఆహ్, మూవీ ఆర్టిస్ట్‌లు అనేసరికి వాళ్ళ షాట్ ఉన్నప్పుడు వచ్చి చేసుకొని వెళ్తారు. బట్ సీరియల్ ఆర్టిస్ట్‌లు ఏంటంటే ఇంట్లో కంటే కూడా సెట్‌లో ఎక్కువ కలిసుంటారు గదా!
అవును,
సో, మీకు చాలా బాండింగ్ ఎక్కువుంటుందనుకుంటా.
చాలా ఉంది. We used to all sit together and eat.
హ్మ్.
ఒకే రూమ్లో అందరూ ఒక టెన్ ఆర్టిస్ట్. యూజువల్గా ఒక సీరియల్లో ఆహ్, చిన్న చిన్న గ్రూప్స్ అయిపోతుంది. లైక్ ఒ ఒ ఒక రూమ్‌లో త్రీ మెంబర్స్, ఇంకొక రూమ్‌లో.
హ్మ్.
బట్ Oohalu Gusagusalade అలా కాదు. అందరూ ఒకే చ చోట కూర్చొని we we all used to share our food and చాలా ఎంజాయ్ చేసాం.
హ్మ్. కానీ పద్మిని, వై మీరు చిన్ ఏజ్ చిన్నదే. ఎప్పుడు బిగినింగ్ నుంచి చూస్తున్నాను. మదర్ క్యారెక్టర్స్‌కి ప్రయారిటీ ఎందుకిస్తున్నారు? లైక్ అంటే మీకు అవే వస్తున్నాయా? లేకపోతే మీరే అవి ఇష్టపడుతున్నారా?
లేదు, కొంచెం లావుగా అయ్యాను కదా! అందుకే అప్పటి నుంచి మదర్ క్యారెక్టర్సే వస్తుంది.
ఎందుకు మీ కన్నడలో లావుగా ఉన్న హీరోయిన్స్ ఉన్నారు కదా!
చాలా రేరు.
ఓకే.
అండ్ నేను యాక్చువల్లీ ఒక ten to twelve years break తీసుకున్నాను. చిన్నప్పటి నుంచి చాలా సీరియల్స్ చేశాను ఆహ్, కన్నడలో.
హ్మ్.
తర్వాత మూవీ కూడా వచ్చింది.
హ్మ్.
బట్ ఆ టైంలో కొంచెం ఆహ్, అమ్మ, నాన్న భయపడ్డారు. సో, తర్వాత ఆహ్, మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు. సో, కొంచెం టెన్ ఇయర్స్ బ్రేక్ తీసుకున్నాను.
హ్మ్.
సో, మళ్ళీ వచ్చినప్పుడు 'బాలికా వధు' అని ఒక సీరియల్ ఉంది హిందీలో.
యెస్.
అది రీమేక్ చేశారు కన్నడలో.
'చిన్నారి పెళ్లి కూతురు.' హ్మ్. హ్మ్.
సూపర్బ్ క్యారెక్టర్. అంటే హీరో మదర్ క్యారెక్టరు. బట్ చాలా ఎన్హాన్స్ అయింది ఆ క్యారెక్టర్.
హ్మ్.
చాలా పాజిటివ్.
హ్మ్.
సో, నేను అప్పుడు ఏంటంటే బెంగుళూరు పు పు ఆహ్, ప్యాలెస్‌లో we shot the whole serial.
ఓహ్!
ఎవరికి అలా అద్ అదృష్టం దొరుకుతుంది? You know Bengaluru ప్యాలెస్‌లో every day shoot.
Every day Bengaluru ప్యాలెస్‌కి వెళ్ళాలి అంటేనే అది చాలా పెద్ద విషయం.
So చాలా పెద్ద విషయం. అండ్ అక్కడ టూరిస్ట్ వ వస్తారు.
హ్మ్.
అప్పుడు నేను ఫుల్ రాణిలాగా I used to be dressed up.
హ్మ్.
So, అందరూ ఏమనుకున్నారు, నేనే రాణి అనుకున్నారు. ఎందుకంటే అంత జ్యువెలరీ, అంత మేకప్, హెయిర్ స్టైలు. సో, చాలా సారి వచ్చి ఆహ్, చూసారు.
హ్మ్.
బట్ తర్వాత సీరియల్ చేస్తున్నాము అని తెలుసు కదా! So, because of the face they they could recognize.
ఆ! Balika Vadhu in Telugu also అది 'చిన్నారి పెళ్లి కూతురు' చాలా సక్సెస్‌ఫుల్ సీరియల్ అది.
హ్మ్.
బట్ హిందీ డబ్డ్ సీరియల్ అయినా గాని మాకు తెలుగులో డైరెక్ట్ లేదది. హిందీ డబ్బింగ్ సీరియల్.
ఆ!
అయినా గాని తెలుగులో చాలా రికగ్నైజేషన్ వచ్చింది ఆ సీరియల్‌కి.
వావ్!
హ్మ్.
మేము అక్కడ రీమేక్ చేసాం. ఒరిజినల్ లాగే చేసాము.
హ్మ్.
అప్పుడు it was very nice. Actually more than two thousand eight hundred episodes we did.
అబ్బా!
So, అది ఒక మంచి ఎక్స్‌పీరియన్స్. సో, నేను టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత నేను ఆహ్, మళ్ళీ కమ్‌బ్యాక్ ఇచ్చినప్పుడు హీరో మదర్ క్యారెక్టర్ దొరికింది. బట్ దాంట్లో హీరో చాలా యంగ్. ఆహ్, తర్వాత జనరేషన్ చేంజ్ అవుతుంది.
ఓకే.
అప్పుడు you can't do anything. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది అంటే ఒక్క
యాహ్! బాలికా వధు అంటే సి హీరో చిన్నప్పుడు మీరు జనరేషన్ చేంజ్ అయిన తర్వాత కూడా మీరే మదర్ ఉన్నారు.
అవును. నేనే మదర్.
ఓకే. జస్ట్ మీ మేకప్ చేంజ్ చేసారా అప్పుడు?
హ్మ్. ఏది గ్రే హెయిర్ ఏమీ లేదు. Same thing, only thing is bun వచ్చేస్తుంది. అప్పుడు వరకు లాంగ్ హెయిర్, తర్వాత బన్ వచ్చేస్తుంది.
<chuckles> యాహ్!
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.